మొట్టమొదటి సెకండ్ ధ్యానం అనగా కళ్ళు మూసుకోగా అంతే, అలా శ్వాస ఆగిపోతుంది కొన్ని సెకండ్ల వరకు, దాదాపుగా ఒక నిమిషం వరకు ఆగిపోతుంది అన్నమాట సహజంగా. ఆగిపోయి అక్కడి నుంచి కేవల కుంభకం, కేవల సమాధానం కంప్లీట్గా డీప్గా వెళ్ళిపోతాను అనమాట వన్ మినిట్లోనే, ఫస్ట్ సెకండ్ నుంచే. అయితే నేను ఇంత డీప్గా వెళ్తున్నాను కదా, మిగతా వాళ్ళకి చెప్తుంటే కూడా కొంతవరకు వాళ్ళు కేవల సమాధి అనేది కేవల కుంభకం ఒకటి రెండు సెకండ్లో మూడు నాలుగు సెకండ్లో అవుతారు అందరూ, ఎక్కువసేపు ఆగట్లేదు. అందుకే ఆ డెప్త్ లోపలికి వెళ్ళి అంత ఫాస్ట్గా వెళ్ళట్లేదు అని చెప్పి ఈ అశ్వమేధ యాగాలు చేయడం వల్ల ఎందుకు ఇంద్ర ఫలితం వస్తుంది? ఆటోమేటిక్గా అలా డీప్లో వెళ్ళిపోయినప్పుడు చాలా చక్కటి ఆ డెప్త్లో ధ్యానం వెళ్ళమని పట్టు వస్తుంది అన్నమాట. అప్పుడే ఆ ధ్యానం లోపల ఆ ఆనందము, ధ్యానం లోపల మరి అవన్నీ లాభాలన్నీ రావాలంటే ఆ డీప్లోకి ఎప్పుడు కావాలంటే ఒకటే సెకండ్లో అలా వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఉండాలన్నమాట. అది నేర్చుకోవాలి, ఆ పట్టు సాధించాలి.